Hi Ravi.
Hi Madhavi.
ఏంటి రిలాక్స్గా కూర్చున్నావు?
రిలాక్స్గా నేను ఎందుకు కూర్చున్నా చెప్పనా? ఆల్రెడీ డ్రెస్ మెటీరియల్స్ వచ్చినాయి. ఇప్పటిదాకా పార్సిల్స్ అన్ని ఓపెన్ చేసి జస్ట్ అలా కూర్చున్నాను అనమాట.
అవన్నీ డ్రెస్ మెటీరియల్స్.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ మాది. ఏమేమి వచ్చినాయి అంటే కలంకారీలో కొత్తవి వచ్చినాయి. ఇది 2 పీస్ సెట్స్.
ఓకే.
ఇవి డిజైన్స్ అనమాట. ఇవన్నీ డిజైన్స్ 2 పీస్ సెట్స్లో. అలాగే కలంకారీలో 2 పీస్ సెట్స్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవి కొత్తగా వచ్చాయి.
ఓకే.
ఇవి అసలు ఎంతవరకు మన షాప్లో అనేది ఎంతవరకు అమ్మలేదు.
ఓకే.
అలాగే ఇట్లా 3 పీస్ సెట్స్, ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్.
ఓకే.
ఈ మొత్తం కూడా సాంప్రదాయ 3 పీస్ సెట్స్ మావి.
ఓకే.
ఓకేనా?
Back side గానే ఉంది.
అలాగే ఇవన్నీ కూడా ప్రైసెస్ వేసాను డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా. ఇవన్నీ ప్యూర్ 100% కాటన్ మెటీరియల్స్.
ఓకే.
దీని వీడియో అయితే ఎప్పుడు వచ్చిందో చెప్పనా?
చెప్పాలి.
ఆదివారం.
ఓకే.
రెడీగా ఉండండి పర్చేస్ చేసుకోవడానికి. అలాగే ఇట్లా ఇవి బ్లౌజెస్, ఇవన్నీ కూడా కలంకారీ బ్లౌజెస్. ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్.
ఓకే.
ఇందులో దగ్గర దగ్గర ఒక 600 బ్లౌజెస్ అయితే వచ్చినాయి.
ఓకే.
అన్నీ కౌంట్ చేసి పెట్టాను. మినిమం 10 బ్లౌజెస్ తీసుకోవాలి. కావాలనుకుంటే వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కావాలంటే మీరేం చేయాలో తెలుసా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే.
అంటే కలెక్షన్ అనేది అల్టిమేట్గా ఉంటుంది. కలంకారీ 2 పీసెస్ ఉన్నాయి, కొత్తగా హ్యాండ్ బ్లాక్స్ వచ్చినాయి, సాంప్రదాయం వచ్చినాయి. సండే రోజు
బ్లౌజెస్ కలెక్షన్ కూడా హ్యూజ్గా ఉంది. ఎవరికైనా కానీ వాంటింగ్ ఉంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. లేదు అని అంటే కనుక వీడియో కాల్ చేసినా మీకు బ్లౌజెస్ కలెక్షన్ చూపిస్తాం.
మీకు ఇంట్లో ఫంక్షన్ ఉందా, 100 కావాలా, 200 కావాలా, 500 కావాలా, 1000 బ్లౌజులు కావాలా, కాంటాక్ట్ అవ్వండి సాయి సిల్క్స్ని. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ చక్కగా తీసుకోవచ్చు.
ఓకే.
ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. బెస్ట్ బెస్ట్ వీడియోస్తో కలుద్దాం. సండే డ్రెస్ మెటీరియల్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.